రండి, రండి, రండి.
నరసింహ సార్ కూడా ఉంటారు. Sir, sir, Narasimha sir. నేను
ఇట్లా బంగారు బిడ్డ. నడు, నడు, ఇంకొంచెం నడు. నెల్లూరు లైవ్ న్యూస్‌లో వస్తావు.
రా, రా.
నెల్లూరు లైవ్ న్యూస్‌లో వస్తావు, నెల్లూరు కేబుల్ టీవీలో.
చూడు.
చిన్న బిడ్డ నడిచింది చూడు ఇక్కడ అని. ఏ సాక్స్ వేసుకుంటావు? సాక్స్ వేసుకుంటే గుచ్చుకోవు. ఒక అర్ధ గంట సేపు ఉంటే కూడా ఏం కాదు. ఒక అర్ధ గంట సేపు నడిస్తే కూడా ఏం కాదు. పగిలగొట్టేటి గాజు ముక్కలన్నీ. వావ్.
అటు, అటు, అటు. ఓకే.
Glass pieces.
తెగవా?
తెగవు. ఆహా, ఇప్పుడైతే తెగవు. అదే తక్కువ ఉంటే మాత్రం తెగుతాయి.
కోస్తే?
కోస్తే తెగుతాయి.
ఇప్పుడు మీకు కాలు గుచ్చుకున్నాయా?
గుచ్చుకోలేదు.
ఇంట్లో చిన్న సీసా పెంకు పగిలితే కాలు గుచ్చుకుంటుంది కదా, ఇప్పుడు గుచ్చుకోలా? ఏమనిపిస్తుంది నీకు?
నార్మల్‌గా అనిపిస్తుంది.
ఇది మాయ అంటావా?
కాదు, ఇది science.
Very good.
Okay, good.
Right, very good. మాయ అంటావా? అందుకే సైన్స్.
రారా, వచ్చేయ్.
అందరు పిల్లలంతా రండి ఒకసారి.
వచ్చేయండి. రారా బాబు. రా.
ఏం కాదు, గుచ్చుకోదులే. ఏం కాదు, ఇంట్లో పెట్టబాకు కాలం. ఏం కాదు, గుచ్చుకోదులే.
ఇట్లేరా రైట్లా అదే అటే ఉండు.
ఏరియా ఎక్కువ ఉంటే ఫోర్స్ తక్కువ ఉంటుంది, ఏరియా తక్కువ ఉంటే ఫోర్స్ ఎక్కువ ఉంటుంది.
స్లోగా నడు, స్లోగా.
దాన్నే బాబాలు వీళ్ళని చేయమంటున్నారు.
చూస్తున్నాం ఇక్కడ జన విజ్ఞాన వేదిక వారు ఏర్పాటు చేసిన ఈ గాజు పెంకులు ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న ఈ గాజు పెంకులు అయితే చాలా మంది కూడా గాజు పెంకులు అని చాలా మంది భయపడుతున్న పరిస్థితి. అయితే గాజు పెంకు తెగుద్ది అయితే, కానీ ఈ జన విజ్ఞాన వేదికలో ఏదైతే ఏర్పాటు చేశారో ఇక్కడ విఆర్సీ గ్రౌండ్ లో ఈ జన విజ్ఞాన వేదిక మనం కూడా ఈ గాజు పెంకులు కూడా నడిచిన పరిస్థితి అయితే మనకు ఒక గాజు పెంకు కూడా తెగని పరిస్థితి. అయితే చాలా మంది కూడా ట్యూబులు తింటాము, ట్యూబులు కూడా తింటా ఉంటారు, అంటే మ్యాజిక్ చేస్తుంటారు. సార్ చెప్పండి సార్, చాలా మంది కూడా మనం చూస్తున్నాము మ్యాజిక్ అంటూ ట్యూబులు నవ్వుతూ ఉంటారు అనమాట. దాని పరిస్థితుల్లో ఇలా ఈ గాజు పెంకులు ఏవైతే ఉన్నాయి, గాజు పెంకులు చాలా మంది మ్యాజిక్ అంటే ఇది మ్యాజిక్ అంటారు, ఏమంటారు?
కాదండి, ఇందులో ఇది ప్యూర్ సైన్స్ అండి. ఇది మామూలుగా ఇలాగా గాజు పెంకుల మీద నడవడం కానివ్వండి, నిప్పుల గుండాల్లో నడవడం కానివ్వండి, లేదంటే శిలలతో ఉన్నటువంటి పీట మీద కూర్చోవడం కానివ్వండి, దీని ఇటువంటి పనులు చేసి చూపించడానికి ఎటువంటి మహత్యం కానీ ఏమీ లేదండి. దానిలో ఉన్నవన్నీ సైన్స్ సూత్రాలే. దీనిలో కూడా సైన్స్ సూత్రం ఉందండి. సైన్స్లో మనకి pressure equal to force per unit area అనే సూత్రం ఉంది. అంటే పనిచేసే పీడనము ఒక ప్రమాణ వైశాల్యం మీద పనిచేసే బలమే అక్కడ పీడనం అవుతుంది, ప్రెషర్ అవుతుంది. ఇప్పుడు మనకి ఎప్పుడైతే స్పర్శ వైశాల్యం పెరుగుతుందో రెండు తలాల మధ్య స్పర్శ వైశాల్యం పెరిగినప్పుడు పీడనం తగ్గుతుందండి. స్పర్శ వైశాల్యం తగ్గితే పీడనం పెరుగుతుంది. అందుకే మనకి గుండు సూది మన చేతికి గుచ్చుకున్నాం అనుకోండి, చేతి కానించి ఇలా గుచ్చుకుంటే గుండు సూది ఎక్కువ ప్రెషర్తో లోపలికి దిగుతుందండి. అదే మనం ఒక పెన్ను పెన్సిల్ను ఇలా వెనక్కి తిప్పి ఇలా గుచ్చామనుకోండి లోపలికి, అంటే ఇక్కడ స్పర్శ వైశాల్యం పెరిగింది. అదే మనం ఒక చిన్న ఒక్క గాజు పెంకు మీద కనుక కాలు వేసినట్టయితే ఆ గాజు పెంకు యొక్క షార్ప్గా ఉండేటువంటి ఎడ్జ్ ఏదైతే ఉంటుందో అది మన పాదానికి అంటుకున్నప్పుడు అక్కడ స్పర్శ వైశాల్యం తగ్గుతుందండి, ప్రెషర్ పెరుగుతుంది. ఇక్కడ ఫోర్స్ కాన్స్టెంట్గా ఉండాలి. అంటే అక్కడ ప్రయోగించబడిన బలం స్థిరంగా ఉన్నప్పుడు స్పర్శ వైశాల్యం పెరిగితే అక్కడ ఏర్పడే పీడనం తగ్గుతుంది అనేది సైన్స్ సూత్రం. ఇన్ని గాజు పెంకులు వరుసగా ఇక్కడ పరిచినప్పుడు మన పాదం ఏదైతే ఉందో ఈ పాదం యొక్క అడుగునున్నటువంటి ఈ పాదం యొక్క వైశాల్యం అంతా కూడా గాజు పెంకుల మీద ఆనింది. అంటే గాజు పెంకులకి మన పాదానికి ఉన్న స్పర్శ వైశాల్యం పెరిగింది. పెరిగినప్పుడు ఆ గాజు పెంకులు మన పాదం మీద పెట్టేటువంటి పీడనం తగ్గుతుంది.
అంటే చాలా మంది చూస్తున్నారు గాజు పెంకుతో కోసుకుంటారు. అంటే గాజు పెంకుతో కోసుకున్న తర్వాత 2 మినిట్స్ మళ్ళీ ఏమిటో చూస్తే బ్లడ్ పడుతుంది.
అవునండి,
అంటే ఈ సైన్స్ వాళ్ళు మ్యాజిక్ అంటారా?
మ్యాజిక్ కాదండి, ప్యూర్ సైన్స్ అండి ఇది. మీరు నిప్పుల గుండం మీద నడిచేటప్పుడు కూడా అందులో ఉన్న సైన్స్ ఏంటంటే బూడిద నివురు గప్పి నిప్పు అంటారు. ఆ నివురునంతా విసనకర్ర పెట్టి విసిరేసి దాన్ని తీసేసిన తర్వాత ఎర్రటి నిప్పుల మీద నడుస్తారు, తడి పాదాలతో నడుస్తారండి.
వెళ్తూ ఉంటారు
పాదాలు తడిపోకుండా ఎవరు నిప్పుల మీద నడవరు. అది స్నానం చేయడం అని చెప్పండి, ఇప్పుడు స్నానం చేస్తే అది భక్తి అని చెప్పొచ్చు.
ఏదైనా
కానీ ఇప్పుడు జన విజ్ఞాన వేదిక నిప్పుల గుండం మీద నడిచే ఒక ప్రదర్శన ఏర్పాటు చేసినప్పుడు పాదాలను తడుపుకొని నడుస్తారు. అంటే పాదాలను తడిపినప్పుడు ఆ నిప్పు మీద కన్నా నివురు ఉంటే బూడిద వెంటనే ఆ నిప్పు కనుక పాదానికి అంటుకుంటుందండి. కానీ నిప్పు బూడిదని తీసేసి పాదాలను తడిపి నడిపినప్పుడు ఆ హీట్ని తీసుకొని మన పాదాలు అడుగున్నటువంటి నీరు ఆవిరైపోయి ఎవాపరేట్ అయ్యే లోపల మనం ఆ గుండాన్ని దాటేస్తాం.
దాటేస్తారు.
పాదానికి వెళ్ళమంటే ఎటువంటి ప్రమాదం ఉండదు. అలాగే చల్లటి నూనెలో చేయి ముంచి వేడిగా కాలుతున్న నూనె నుంచి బజ్జీలను తీసే దానిలో కూడా స్పెసిఫిక్ హీట్ ఆఫ్ సబ్స్టెన్సెస్ అంటారు.
చాలా మంది చూస్తున్నాం మనం.
అంటే పదార్థాల యొక్క విశిష్టోష్ణం. ఆ విశిష్టోష్ణం విలువ ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చల్లని నూనె, అది వేడి నూనె, తెలుతున్న నూనె, బాయిలింగ్ పాయింట్, అది బాయిలింగ్ పాయింట్కి వెళ్ళిపోయింది ఆ నూనె. ఇది మామూలు రూమ్ టెంపరేచర్, మన అట్మాస్ఫిరిక్ టెంపరేచర్లో ఉంది చల్లటి నూనె. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ హీట్ దాని నుంచి ఆ వేడి నూనె నుంచి మన చేతిలో ఉన్నటువంటి చల్లని నూనెకి ట్రాన్స్ఫర్ ఆఫ్ హీట్, ఉష్ణ ప్రసరణ జరిగే లోపల మనం బజ్జీని తీసేస్తాం.
ఉష్ణోగ్రత వచ్చేలోపు తీసేస్తారు, బజ్జీ తీసేస్తారు,
కాబట్టి ఇవన్నీ మామూలుగా ప్రజల్లోకి ఇటువంటి తెలియకపోతే, ముఖ్యంగా ఇలాంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఇటువంటి సైన్స్ సూత్రాలు తెలియకపోతే ఇది అన్ని నిజాలను నమ్మే ప్రమాదం ఉంది. కాబట్టి మన నిత్య జీవితంలో అనేక విషయాల్లో అసలు సైన్స్కి ఉన్న ప్రధానమైన లక్షణం ఏంటంటే ఎందుకు, ఏమిటి, ఎలా, ఏముంది దీని వెనకాల, ఇది ఎందుకు ఇలా జరిగింది, ఎలా జరిగింది, దీని వెనుకున్న సూత్రం ఏంది అనేది ప్రతి ఒక్కరు, ముఖ్యంగా పిల్లలు పెద్దలు కాదు, ముఖ్యంగా విద్యార్థులు కనుక తెలుసుకోకపోతే. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలు, నిన్న ఒక చిన్న పాప దీని మీద నాట్యం చేసింది, డ్యాన్స్ చేసింది. కానీ పక్కన ఉన్న పెద్దవాళ్ళు ఆ పాప డ్యాన్స్ చేస్తుంటే చూస్తున్నారు కానీ అడుగు పెట్టడానికి భయపడ్డారు.
భయపడ్డారు,
అంటే మన కంటి ముందు ఏం జరగట్లేదని చూస్తున్నా కూడా మనం భయపడుతున్నామంటే మనలో గూడు కట్టుకున్నటువంటి ఒక భావన ఏదో మనల్ని అడ్డుకుంటూ ఉంది ఆ పని చేయటానికి.
భయం.
దాన్ని తొలగించడమే జన విజ్ఞాన వేదిక పని. సైన్స్లో ఉన్న సూత్రాలను ప్రజలకు చెప్పడమే జన విజ్ఞాన వేదిక చేసే కృషి. కాబట్టి దీనికి కూడా విశేషమైన స్పందన వచ్చిందండి. ఇక మరి ఇలా పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బాబు నువ్వు ఏంటివి తెగదా? ఇప్పుడు దిగిందా? ఎందుకని?
అది ఇటు పక్క పడింది.
మామూలుగా ఒక గాజు
ఫోర్స్ ఎక్కువ ఉంటే.
ఫోర్స్ తగ్గుతుంది. ఆ దగ్గర వైశాల్యం తక్కువ ఉంటే ఫోర్స్ ఎక్కువ అవుతుంది.
అది ఇక్కడ మనం ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది కూడా ఈ గాజు పెంకులు కూడా నడిచిన పరిస్థితి. అయితే జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఏదో ఇది గతంలో మనం చాలా మంది ఇది ఏదైతే సైన్స్ అండ్ ఇది భూతాలు దయ్యాలు అనే విధంగా కూడా చాలా మంది కూడా ప్రయత్నం చేస్తారు.
నాన్న ఎడ్జిలో పెట్టబాకు కాలు, చిన్నోడా, ఎడ్జిలో పెట్టకుండా మధ్యలో పెట్టు. ఒక్క నిమిషం ఆగు, మధ్యలో పెట్టు.
అయితే అలాంటివి కూడా జన విజ్ఞాన వేదికలు కూడా పటాపంచలు చేసింది కూడా ఈరోజు గాజు పెంకులు వేసి ఆ పిల్లల్ని నడిపించిన పరిస్థితి కూడా మనం విఆర్సీ గ్రౌండ్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు.
P equal to F by A. A పెరుగుతుంది, ఏ పెరిగితే పి వాల్యూ తగ్గిపోతుంది. డినామినేటర్ పెరిగే కొద్దీ ఫ్రాక్షన్ వాల్యూ తగ్గిపోతుంది. ప్రెషర్ సూత్రం ఏం చెప్పాము? F by A. If A increases, P decreases.
ఎడ్జికి రా బాగా చిన్నోడా.
Very good. అందుకని ప్రెషర్ తగ్గిపోతుంది. అర్థమైందా?
అంతే అంతే ఎడ్జి.